अभी जो समय आ रहा है ड्रामा प्लान अनुसार, जो पहले ऊपर वालों ने, छोटू राम ने ड्रामा प्लान धरती पर जो बनाया हुआ है, उसके हिसाब से विदेश में थर्ड वर्ल्ड वॉर होगा, वो तो रातों रात खत्म हो जाएगी। वाणी में बोला ना, 3 दिन में सारी दुनिया खत्म हो जाएगी, तो 3 दिन में खत्म ही होना है वो थर्ड वर्ल्ड वॉर, तो सारे एटमिक ताकत है। और भारत में ये सिविल वॉर होगा, तो भारत में भी सिविल वॉर होगा, फिर अंत में भारत में थर्ड वर्ल्ड वॉर की इफेक्ट होगी और भारत में भी परमाणु बम पड़ेंगे। तो केवल आत्मा ही बचेगी, शरीर नहीं बचेगा। और अंत में ऐसी तरह पूरे मल्टीवर्स में हर अनंत कोटि ब्रह्मांडों में भी ये हो रहा है सब कुछ। तो आत्माएं बचाने की ही बात है यहाँ, तो स्थूल शरीर नहीं बचेगा किसी का भी अनंत कोटि ब्रह्मांडों में, पूरे मल्टीवर्स में जहाँ जहाँ भी स्थूल चीज़ें हैं वहाँ तो अंत में महाकाल प्रलय में महाकाल अग्नि हुई, 100 कला की महाकाल अग्नि होगी और वो जड़ जड़ चीज़ों को जला देगी। जैसे महाकाल बन के, महाशिव महाकाल बन के अनंत कोटि ब्रह्मांडों को अपने रोम रोम में समा लेता है, तो वहाँ काल अग्नि होती है, महाकाल अग्नि होती है। तो ये ऐसा ही होगा। आत्माएं फिर जो पावरफुल आत्मा है, 20 कला से ज़्यादा पावर वाली आत्मा वही बचेगी, बाकी नहीं बचेगी। वो मुक्त हो जाएंगे, मुक्त जीवन मुक्ति पूरे अनंत कोटि ब्रह्मांडों में, गैलेक्सियों में, यूनिवर्स में, मल्टीवर्स में ये चलेगा। अभी आने वाला समय बहुत नज़दीकी है, थर्ड वर्ल्ड वॉर और सिविल वॉर, ये दोनों के लिए।
బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఇప్పుడు బాపూజీ ప్రస్తుతం వర్తమాన సమయంలో ప్రపంచ పరిస్థితి, జరుగుతున్నటువంటి డ్రామా గురించి పూర్తి వివరణ ఇస్తున్నటువంటి హిందీ వీడియో ఎప్పటి వరకు మీరు విన్నారు. దీనికి తెలుగు అనువాదం కంటిన్యూషను. హిందీ వినండి బాపూజీది, తర్వాత తెలుగులో అనువాదం వింటే మీకు చక్కగా జ్ఞానం అనేది అర్థమవుతూ ఉంటుంది. బాపూజీ అంటూ ఉన్నారు, ప్రస్తుతం ఏదైతే సమయం నడుస్తూ ఉందో డ్రామా ప్లాన్ అనుసారంగా పైన వాళ్ళు చేస్తూ ఉన్నారు. చోటురామ్ బాపూజీ అనగా బేహద్ ఆత్మల యొక్క తండ్రి డ్రామా ప్లాన్ అనుసారంగా భూమి మీద ప్లాను తయారు అయి ఉన్నది. దాని లెక్క అనుసారంగా విదేశాల్లో మూడవ ప్రపంచ యుద్ధము ఇంకా జరుగుతూ ఉంటుంది. ఇది మూడవ ప్రపంచ యుద్ధంలో రాత్రికి రాత్రే మొత్తం ప్రపంచం ఖతమవుతుంది అని బ్రహ్మకుమారిస్ వాణిలోను, అవ్యక్త వాణిలో, సాకార మురళిలో కూడా చెప్పడం జరిగింది. ఇంకా 3 రోజుల్లో మొత్తము ప్రపంచం సమాప్తమవుతుంది. 3 రోజుల్లో ఖతం అవ్వటము అంటే ఇది సాధారణమైన విషయం కాదు. అంటే థర్డ్ వరల్డ్ వార్ మొత్తం మూడో ప్రపంచ యుద్ధం అటామిక్ శక్తితోటి జరుగుతుంది. భారతదేశంలో సివిల్ వార్ జరుగుతుంది. అనగా మరి మత కలహాలు, గృహ కలహాలు, అంతఃకలహాల ద్వారా భారతదేశంలో వినాశనం జరుగుతుంది. తరువాత మూడో ప్రపంచ యుద్ధం యొక్క ప్రభావం కూడా భారతదేశంలో పడుతుంది. భారతదేశంలో పరమాణు బాంబు పడటము కూడా జరుగుతుంది. అప్పుడు కేవలం ఆత్మలు మాత్రమే రక్షించబడతారు. వారి శరీరాలు ఆ యొక్క పరమాణు బాంబు యొక్క ప్రభావంతో మాడిపోతాయి, దగ్ధము అయిపోతాయి. అంతిమంలో పూర్తిగా మల్టీవర్స్లో కూడా ఎక్కడెక్కడైతే అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయో, అనంత అనంత యూనివర్సులు ఉన్నాయో అక్కడ కూడా ఆత్మల్ని కూడా రక్షించే విషయము ఆలోచిస్తూ ఉన్నాము. ఇక్కడ స్థూల శరీరాన్ని కాపాడటం అనేది కాదు. అనంతకోటి బ్రహ్మాండాల్లోనూ ఎక్కడెక్కడైతే స్థూల వస్తువులు ఉన్నాయో మల్టీవర్స్ వరకు అంతా కూడా మహాకాల ప్రళయము యొక్క అగ్నితోటి దగ్ధమవుతుంది. అదేవిధంగా అంతిమ సమయంలో 100 కళల మహా అగ్ని కూడా రగులుకుంటుంది. ఫటాఫట్ వెంటనే స్థూలమైన వస్తువులన్నీ కూడా 100 కళల మహాకాల అగ్నిలో దగ్ధమైపోతాయి. ఏ విధంగా మహాకాలుడు మహాకాల అగ్నిని వర్షింపజేసి అనంత కోటి బ్రహ్మాండాలను తమ రోమ రోమంలో ఇముడ్చుకుంటూ ఉంటారో, అదేవిధంగా ఇప్పుడు పరమాణు బాంబులు కూడా మరి అటామిక్ వార్ జరిగినప్పుడు 100 కళల మహాకాల అగ్ని వచ్చినప్పుడు పూర్తిగా కూడా ఇలాగే దగ్ధమైపోవటం జరుగుతుంది. ఇంకా ఎవరు రక్షించబడటం అనేది ఉండదు. కేవలం 20 కళల ఆత్మ పవర్ని ఎవరైతే ధారణ చేస్తారో అంతకంటే ఎక్కువ పవర్ ఉన్న ఆత్మలు మాత్రమే రక్షించబడతారు. వారు మాత్రమే జీవన్ముక్తి పొందుతారు. మిగతా వాళ్ళందరూ కూడా ముక్తి అనేది పొందుతారు. అనంత కోటి బ్రహ్మాండాల్లోనూ యూనివర్స్లోనూ కూడా ఇదే ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు రాబోయేటువంటి సమయము ఇలాగే మరి ఉంటుంది, ఉన్నది. అది కూడా ఆ కాలం కూడా చాలా సమీపంలోకి రాబోతూ ఉంది. కాబట్టి అలర్ట్గా ఉండండి. ఎవరైతే ఆత్మస్వరూపంలో పురుషార్థం చేస్తారో ఉంటారో వాళ్ళ ఆత్మలు జీవన్ముక్తి పొందటానికి ఆత్మస్వ పరమాత్మ శక్తిని బేహద్ కళల పవర్ని కలిగిన ఆత్మలు ఉంటారు అని బాపూజీ ఇషారా ఇస్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే బాపూజీ ఎప్పటికప్పుడు న్యూ వీడియోలు మరి ప్రస్తుతం జరుగుతున్న ఈ సూక్ష్మ జగత్తు, కారణ జగత్తులో అనంతకోటి బ్రహ్మాండంలో ఉండేటువంటి అన్నీ కూడా దివ్య దృష్టితోటి చూసి ఆత్మస్వరూపంలో అనుభవం చేసుకొని తన పిల్లల కోసం ఈ విధంగా వీడియోల రూపంలో ఆడియోలను మనకు పంపిస్తూ ఉన్నారు. మీరు మా తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీకు లభిస్తాయి. మా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకా ఎవరికన్నా పంపించాలి అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇంకా మంచి వీడియోలు పొందాలి అనుకుంటే. నమస్తే, ధన్యవాదాలు. పరమ శాంతి.